సొసైటీ కానీ ఐకేపీ డ్వాక్రా సంఘాల మహిళలకు కానీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను మినిస్టర్ ఉన్నప్పుడు మన పాత డిస్టిక్లో వంద నలభై రెండు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేశాం. మరి గత ప్రభుత్వంలో ఆ విధానాన్ని పాటించారు కానీ
సంతానం సంతానం.
మన రైతులని
మైపాలు ఒక్కసారి కొంచెం వెనక జరుగు.
ఫోటో తీసుకుంటాం ఒకటి. ఘోరంగా అయిపోతుందబ్బా.
కేవలం వాళ్ళ స్వార్థాల కొరకు వాడుకొని టిఆర్ఎస్ నాయకులు
అరే, ఒక్క ఫోటోకి అయ్యా. మీరు ముందర పెడితే మేడకెళ్ళి తీసుకోవాలి.
కేటీఆర్, హరీష్ రావు ఇటువంటి వాళ్ళందరూ మనం తెలంగాణ వచ్చినప్పుడు కేవలం ఎఫ్సిఐకి నాలుగు వేల ఏడు వందల కోట్లుండే బాకీ. అటువంటిది ఇప్పుడు యాభై ఎనిమిది వేల కోట్లు వచ్చింది. నేను అనుడు కాదు, నిన్న పేపర్లు వచ్చింది కదా ఈనాడులో, యాభై ఎనిమిది వేల కోట్లు ఎటుపోయినాయి? వీళ్ళు వీళ్ళకి కావాల్సిన వాళ్ళకు దోసుకోమని మన ప్రజల డబ్బులు, మీ రైతుల డబ్బులు.